కామారెడ్డి పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ జిఆర్ కాలనీలో జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ పర్యటించారు. కురిసిన భారీ వర్షానికి సర్వం కోల్పోయిన బాధితులతో మాట్లాడారు. హౌస్ డ్యామేజ్ కింద తక్షణ సహాయంగా పదకొండు వేల ఐదు వందల రూపాయలను అందజేస్తామని ప్రకటించారు. కాలనీలో జరుగుతున్న ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణ పనులను పర్యవేక్షించారు. ప్రతి ఇంటికి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ పనులు జరుగుతున్నాయి. నలభై ఎనిమిది గంటలుగా శానిటేషన్ పనులు పూర్తయినట్టు తెలిపారు. వరద ధాటికి డ్యామేజ్ అయిన రోడ్డును పరిశీలించి తాత్కాలిక పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
కామారెడ్డి జిల్లాలో ఈ టౌన్లో ఉన్న జిఆర్ కాలనీలో విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మిషన్ మోడ్లో అన్ని రిలీఫ్ వర్క్ నడుస్తున్నాయి. మొత్తం ఫార్టీ ఎయిట్ హౌసెస్ ఇక్కడ ఉన్నాయి. ఫార్టీ ఎయిట్ హౌసెస్లో శానిటేషన్, క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఇంటికి పోయి ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ చెక్ చేస్తున్నారు. సో దాదాపు నెక్స్ట్ వన్ టూ అవర్స్లో పవర్ కూడా రిస్టోర్ అవుతుంది. దాంతోపాటు ఇక్కడ ప్రతి ఇంటి ఇంటి కోసం హౌస్ డ్యామేజెస్ ఉన్నాయి. సో దానికోసం లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇమీడియట్గా గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేసుకున్నాము. దాంతోపాటు ఇప్పుడు ఇక్కడ చిన్న రోడ్ రిపేర్ అవన్నీ, శానిటేషన్ వర్క్ అవి కూడా నడుస్తున్నాయి. దాంతోపాటు ఫుడ్ అండ్ వాటర్ అరేంజ్మెంట్ అవన్నీ చేయడం జరుగుతుంది.
కొన్ని రిలీఫ్ మెటీరియల్ కూడా ఇమీడియట్లీ డిస్ట్రిబ్యూషన్ చేపిస్తున్నాం ఈరోజు. Like bedsheets, utensils, grocery items, ration అది కూడా కంటిన్యూస్గా డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది ఇక్కడ. ఈరోజు చాలా మున్సిపల్ సిబ్బంది, ఫైర్ ఆఫీషియల్స్ అందరూ అందరూ చాలా కష్టపడి పని చేస్తున్నారు. వాలంటీర్స్ కూడా ఉన్నారు. Thanks to them also. So ఈరోజు ఇక్కడ జిఆర్ కాలనీలో it will be normal.